Hi friends, welcome to our channel. రేపటి నుంచి దేశంలో మూడు రోజుల పాటు అయితే ATM లు అయితే బంద్ కానున్నాయి. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం హీటెక్కింది. భారత్ ఆపరేషన్ సింధూర్ అనంతరం పాకిస్తాన్ దాడికి ప్రయత్నించింది. డ్రోన్లు, క్షిపణులు భారత్ సరిహద్దు ప్రాంతాలపై ప్రయోగించింది. వాటిని ముందుగానే పసిగట్టిన ఇండియన్ ఆర్మీ చాకచక్యంగానే గాల్లోనే ధ్వంసం అయితే చేశాయి. అయితే ఇండియన్ పాక్ వారి నేపథ్యంలో ఇప్పటికే భారతదేశంలో పలు రైళ్లు, విమానాలు అయితే ప్రస్తుతం క్యాన్సిల్ అయితే అయ్యాయి. మరోవైపు ఎయిర్పోర్టులు సైతం కూడా మూసివేశారు. ఈ నేపథ్యంలో తాజాగా మరో వార్త నెట్టింట్లో వైరల్గా మారింది. దేశవ్యాప్తంగా ATM లు మరో రెండు మూడు రోజుల పాటు అయితే మూసివేయబడతాయని జోరుగా పోస్ట్ అయితే చక్కర్లు కొడుతుంది. రాబోయే రెండు మూడు రోజులు ATM లు మూసివేయబడతాయని అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అయితే దీనికి సంబంధించి ఎటువంటి నిజమైతే లేదని అయితే మనకైతే యొక్క పిఐబి ఫ్యాక్ట్ చెక్ అయితే మనకైతే తెలియజేసింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే హాట్ టాపిక్ గా ఉంది, ఇదైతే ఫేక్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.